Hi guys, this is Aga, welcome back to Panchatantra TV. ఈ రోజు మన వీడియోలో salaar మూవీలో చూపించిన ఖాన్సార్ నగరం ఉన్నదా, ఉంటే ఎక్కడుంది, లేదా salaar movie కోసం మాత్రమే ఖాన్సార్ నగర్ నిరూపించారా అనే విషయం గురించి అయితే మన వీడియో డిస్కస్ చేసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దాం. Salaar పార్ట్ 1 ఎంత బాగా హిట్ అయిందో మన అందరికీ తెలిసిందే. అండ్ టాలీవుడ్ లో కాకుండా బాలీవుడ్ లో కూడా తన సత్తా నిరూపించుకుంటుంది. ఇంక ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది గూగుల్లో సెర్చ్ చేసింది ఏంటంటే ఖాన్సార్ అనే నగరం ఎక్కడుంది ఏంటి అని చెప్పి దీనికోసం డీటెయిల్ గా ఎత్తుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే ఈ ఖాన్సార్ నగరం ఎక్కడున్నది అనే విషయం గురించి అయితే మనం ఇంకా prabhas కెరీర్ లో చూసుకున్నట్లయితే బాహుబలి తర్వాత అంత క్రేజ్ లేదు పెద్ద హిట్ అయిన సినిమా ఈ Salaar అనమాట. అండ్ కేజీఎఫ్ డైరెక్టర్ అనేటువంటి prashanth neel కూడా తన హిట్ పరంపరను అయితే కంటిన్యూ చేస్తున్నాడు. అండ్ పార్ట్ 1 చూసిన తర్వాత ఆడియన్స్ అందరూ కూడా పార్ట్ 2 కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా విడిపోయారు అండ్ ఖాన్సార్ రాజ్యం అండ్ prabhas కి సంబంధం ఏంటి అండ్ పృథ్వీరాజ్ కి సంబంధం ఏంటి అనే విషయం గురించి అయితే పార్ట్ 2 కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. పార్ట్ 1 సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా మంది గూగుల్ సెర్చ్ లో సెర్చ్ చేసింది ఏంటంటే అసలు ఖాన్సార్ అనే నగరం ఉన్నదా లేదా, ఉంటే ఎక్కడ ఉంది అనే విషయం గురించి అయితే చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. అండ్ ఖాన్సార్ నగరం ఉన్నదా లేదా అనే విషయం గురించి అయితే మనం మాట్లాడుతున్నాం. దీని గురించి కంప్లీట్ గా తెలుసుకునే ముందు Salaar మూవీలో ఖాన్సార్ నగరం మెయిన్ పాయింట్ తీసుకుని చాలా కథను అయితే బాగా రక్తి కట్టించారు. అండ్ Salaar మూవీలో చూపించినట్టయితే కాదు ఖాన్సార్ నగరం అయితే పాకిస్తాన్ కి గుజరాత్ కి మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ బయట మాత్రం Salaar మూవీలో చూపించినట్లు కాకుండా ఇరాన్ లో ఖాన్సార్ కౌటి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో మొత్తం 22,000 మంది అయితే నివసిస్తున్నారు. కానీ Salaar మూవీలో చూపించిన ఖాన్సార్ కి అండ్ ఇరాన్ లో ఉన్న ఖాన్సార్ కి కూడా సంబంధం లేదు, రెండు వేరు వేరుగా ఉంటాయి. బాహుబలి సినిమాలో ఎస్ఎస్ రాజమౌళి గారు ఎలాగైతే కొత్త ప్రపంచాన్ని సృష్టించారో అదే విధంగా prashanth neel కూడా ఈ Salaar movie కోసం ఖాన్సార్ అనే గ్రామాన్ని సృష్టించారన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా Salaar మూవీలో ఖాన్సార్ గ్రామం చూపించడం మాత్రం చాలా విజువల్ వండర్ గా అనిపించింది. అండ్ రియల్ గా ఉంటుందా లేదా అనే విషయం గురించి అయితే మాత్రం మాట్లాడుకుంటే మాత్రం ఇదైతే ఉండదు. అక్కడ ఉన్న గ్రామం వేరు, మీరు చూపించే గ్రామం వేరు అనమాట. అండ్ చెప్పాలంటే విజువల్ వండర్ కోసం క్రియేట్ చేసింది. అండ్ సెకండ్ పార్ట్ లో prabhas గారి తండ్రిగా ఎవరు యాక్ట్ చేయబోతున్నారు అండ్ prabhas గారు అయితే ఎలా ఉండబోతున్నారు, ఇంకా prabhas గారు రాజ్యాన్ని ఏళ్తారా లేదా అనే విషయం గురించి మీరేమనుకుంటారని కింద కామెంట్ చెప్పండి. This is all for today. Thanks for watching this video. Please like, share, subscribe to Panchatantra TV. Bye. Jai Hind.